నమస్తే, welcome to TV999 news. Quthbullapur Bachupally మాజీ ఎమ్మెల్యే శ్రీశైలం గౌడ్ నుంచి ప్రణీత్ యాంటిలియా వాసులకు ఇచ్చినటువంటి ముఖ్య హామీ. యాంటిలియా కాంపౌండ్ వెనుక భాగంలోని భూమి సర్వే నెంబర్ 170 మరియు ఉప సర్వే నెంబర్లు రియల్ ఎస్టేట్ ఏజెంట్ల దందా కొరకు భాగంగా కుట్రాని తెలియజేస్తూ పైన తెలిపిన సర్వే నెంబర్లు నిషేధిత జాబితాలో ఉన్నాయని స్పష్టం చేశారు. ఈ విషయాన్ని శ్రీధర్ బాబుతో పాటు రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లేలా చూస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఎటువంటి రియల్ ఎస్టేట్ దందాలకి భయపడాల్సిన అవసరం లేదని కాలనీ వాసులకు హామీ ఇస్తూ హైడ్రా అధికారులతో, నిజాంపేట్ మున్సిపాలిటీ కార్పొరేషన్ అధికారులతో మాట్లాడి శాశ్వత పరిష్కారం కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
నిజాంపేట్ కార్పొరేషన్ పరిధిలో ఏపీఆర్ ప్రణవ్ యాంటీలియా కాలనీలో గత 2-3 నెలల సంధి జరుగుతున్న పరిణామాలు, మరి యొక్క కాలనీ 12-15 సంవత్సరాల క్రితము మరి ఇక్కడ విల్లాసు కట్టడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు మరి గేటెడ్ కమ్యూనిటీ బిల్డర్ చెప్పి మరి ఈ యొక్క విల్లాస్ అమ్మేటప్పుడు చాలా ప్రాంతాల నుంచి వచ్చి ఈ విల్లాస్ తీసుకోవడం జరిగింది. మరి ఆ రోజు కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు ఈరోజు ఎవరైతే మల్లంపేట ప్రాంతవాసి మరి ఈరోజు అధికారులకు కంప్లైంట్ చేస్తుండో ఆ రోజు బిల్డర్ దగ్గర ఇతనే అమ్మిపియడం కొనిపియడం అవన్నీ కూడా చేసిన వ్యక్తే. మరి ఈ 15 సంవత్సరాల తర్వాత ఈరోజు మరి హైదరాబాద్ కంప్లైంట్ ఇచ్చి ఇందులోకించి 100 ఫీట్ల రోడ్డు కావాలని చెప్పేసి ఏదైతే కంప్లైంట్ ఇచ్చినప్పుడు మరి హైదరాబాద్ వచ్చి మరి ఇక్కడ కూలగొట్టడం జరిగింది. దాని తర్వాత రంగనాథ్ గారికి చెప్పినప్పుడు మీరు రేకులైతే పెట్టుకోండి, మేము మళ్ళీ మాట్లాడతామని చెప్పడం కూడా జరిగింది. దాని తర్వాత కూడా పదే పదే ఈ యొక్క కాలనీలకించి రోడ్డు కావాలని చెప్పి ట్విట్టర్లో పెట్టి ఇంకా వేరే అధికారులకు ఇస్తూ మరి ఆయన చేయడానికి కారణం ఆ ఒక్క వ్యక్తే కాదు, ఆయన వెనుక కొంతమంది భూ కబ్జాదారులు ఉన్నారు. ఆయన వెనుక కొంతమంది భూ కబ్జాదారులు ఉన్నారు. మల్లంపేట 170 సర్వే నంబర్ మరి విజయలక్ష్మి అంటే ఆమె ఏదైతే విల్లాలు కట్టిందో ఆ విల్లాలల్లా ఒకరోజు నేను కూడా కంప్లైంట్ చేసిన, కోర్టులు వేస్తే ఆ రోజు 2 విల్లాలు గులగొట్టింది. దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇదే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు మరి కేసులు బుక్ చేసి కూలగొట్టడం జరిగింది. ఈరోజు మళ్ళీ అదే 170 సర్వే నంబర్ వేదికపై నుంచి నేను నా శాయశక్తుల కాలనీకి ఎక్కడ కూడా డిస్టర్బ్ లేకుంటే చేపించే ప్రయత్నము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి, శ్రీధర్బాబు గారి దృష్టికి తీసుకుపోయి చేపిస్తా అని చెప్పి మీ అందరూ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. ఈ యొక్క హామీకి తగ్గట్టుగా మా అసోసియేషన్ మిత్రులు కూడా మరి నాకు సహకరించాలి. ఏ దానికైనా ఏదున్నా ఎక్కడ ఏదున్నా నాకు చెప్పండి, నేను మీ కొరకు వచ్చి నిలబడతా అని చెప్పి. ఎందుకంటే గతంలో కూడా కమాన్ కట్టేటప్పుడు మీరు కమాన్ పని స్టార్ట్ చేయండి, పని ఆపితే నేను కమిషనర్తో మాట్లాడతా, లీడర్ ఎవరు వచ్చినా నేను మాట్లాడతా, మీరు ఏం చేస్తారో ఆ పని చేసుకోండి. ఒక్క కమాన్కే పర్మిషన్ అడిగితే ఇక్కడ ఎన్ని కమాన్ని అన్ని కూలగొట్టాలి.
హెచ్ఎండిఎల్ ప్రతి కాలనీలో కమాన్ ఉంటుంది
నిజాంపేట కార్పొరేషన్ కమిషనర్ అన్ని కూలగొట్టాలి, అది నేను మాట్లాడతా.
తప్పకుండా. గారు చెప్పారు. అదే విషయాలు కాకుండా నేను ఇప్పుడు ఎవరైతే ఇష్యూ చేస్తున్నారో కొంతమంది నాయకులు, బీజేపీ నాయకులు ప్లస్ పక్కన ఉన్న మల్లెపేటలో ఉన్న కొంతమంది నాయకులు అని చెప్తున్నారు, బీజేపీ ఒక పార్టీ నాయకులు అని చెప్పుకొని వాళ్ళు ఇష్యూ చేస్తున్నారు. వాళ్ళు గత 12-13 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు. ఈ వెంచర్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా వాళ్ళు ఇక్కడ ఒక కాంట్రాక్ట్ కానీ సబ్ కాంట్రాక్ట్ కానీ లేకపోతే వాళ్ళ దగ్గర బిల్డర్ల దగ్గర వాళ్ళతోటి అంటగాగి కొన్ని రకాల వ్యాపారాలు చేసుకొని వాళ్ళు ఎంతో బెనిఫిట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మొత్తం కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బిల్డింగ్ ఆక్యుపేషన్ అయిపోయిన తర్వాత చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కానీ మొత్తం వాళ్ళు ఉన్నప్పుడే ఇదంతా కంప్లీట్ అయిపోయింది. అది అంతా అయిపోయిన తర్వాత 10 సంవత్సరాల తర్వాత వచ్చేసి ఇక్కడ నక్షబాట ఉన్నది. మొన్నటి వరకు ఏం చెప్పారు, ఒక 1 ఇయర్ క్రితం మీ నీళ్ళన్నీ వస్తాయి, మా చెరువులో నీళ్ళు వస్తున్నాయి, మాకు ఇష్యూ అవుతుందని చెప్పారు. అది మున్సిపల్ వాళ్ళు క్లియర్ చేశారు. మళ్ళీ తర్వాత వచ్చారు 100 ఫీట్ రోడ్ అంటారు. ఇక్కడ 100 ఫీట్ రోడ్ ఎక్కడ ఉన్నదని పక్కన లేదు, పక్కన ఓపెన్ ప్లేస్ ఆ కింద ఉన్న 20 ఫీట్లు 25 ఫీట్ల రోడ్డు, ఆ పక్కన ఉన్నది ఎగ్జిట్ రోడ్, అది అవుటర్ రింగ్ రోడ్. ఇక్కడ 100 ఫీట్ రోడ్ ఎక్కడ ఉన్నది? వీళ్ళు ఒకవేళ బిల్డరు ఇది కబ్జా చేసి ఒకవేళ కట్టి ఉంటే 100 ఫీట్ రోడ్ యాక్సెస్ ఉండాలి కదా, ఎక్కడ కబ్జా చేసినట్టు? వీళ్ళు మాట్లాడుతున్నది ఎంతసేపు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ పక్కన ఉన్న ల్యాండ్స్ కానీ వాళ్ళ ఎసెట్స్ కాపాడుకోవడం కానీ లేకపోతే వాళ్ళ ఎసెట్స్ రేట్స్ తీసుకోవడానికి ఇది యాంటీలను వాడుతున్న తప్ప ఇది మంచి పద్ధతి కాదు. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ఒకవేళ నీకు బండ్ల వాటర్ రోడ్ నక్ష రోడే ఉన్నది అప్పుడు అని చెప్తున్నాడు. ఈ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు మీరు పక్కనే ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే సోకాలు కొందరు వచ్చి ఇష్యూ చేస్తున్నారో మీరు వీళ్ళతో కలిసే ఉన్నారు. అదే టైంలో మీరు ఒక్క మాట ఇక్కడ నుంచి మాకు రోడ్ ఉన్నదండి, రోడ్ వదిలేసేయండి అంటే అప్పుడే ఒక 30 ఫీట్ 40 ఫీట్ వదిలేసి పంచాయతీ ఉండకపోతుండే కదా. 10 సంవత్సరాలు.